డాక్టర్లు ఆపరేషన్ చేసేటప్పుడు ముక్కుకు మాస్క్ ఎందుకు వేసుకుంటారు?
అలా ముక్కు పేషెంట్లకు కనిపించద్దు.
అలా ముక్క
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ముక్కు కనిపిస్తే ఏమైంది?
ముక్కు కనిపిస్తే ముక్కు మీద కాన్సన్ట్రేషన్ అవుతాం, ఆపరేషన్ మీద కాన్సన్ట్రేషన్.
తగ్గించుకుంటే మంచిది.
కృష్ణుడు ఇలా ఉంటాడు, చేసేవాడు ఇలా ముక్కు ఇలా తెచ్చి వాడు ఇలా పెడతాడా?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
లే, మాస్క్ వేసుకుని చేసుకుంటే చూస్తాడు కదా ఇట్లా.
అదే
డాక్టర్ మళ్ళీ పేషెంట్ ముద్దు పెడితే.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
చెప్పాలి మరి అది కూడా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
పేషెంటే డాక్టర్ కు ముద్దు పెడతాడా?
అదే కదా, అరే వేరే పేషెంట్ అడగక.
ఆలోచించండి అమ్మా.
వాసన రాకుండా, ఫ్రాంక్లీ వాసన రాకుండా ఫస్ట్. ఇంకోటి ఏంటంటే
కాదు, ఆపరేషన్ చేసింది ఎవడో తెలియకూడదని. మళ్ళీ వాడు తేడా అయితే వాడు ఎత్తుకొని మరి కొడతాడు కాబట్టి.
వద్దు ఉండని.
ఇంకో క్వశ్చన్ తాగలేని పాలు ఏంటి?
చెప్పండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జిల్లేడు పాలు. జిల్లేడు పాలు.
నేను చెప్పాలా? మురిపాలు.
మురిపాలా? మురిపాలు కాదు, ఇంకోటి ఆలోచించండి, బాగా బాగా ఆలోచించండి. కే పాలు, అమల పాలు అయి కాదు.
Okay okay okay.
విజయపాల?
కాదు, పాపాలు.
చిటికలే.
పాపాలా?
సరే, నడవలేని కాలు ఏంటి? నడవలేని కాలు. చేతులు. కాలు నొప్పులా? ఇట్టా నువ్వు నీ వయసు ఎంత? నీకు ఎందుకు కాలు నొప్పులు?
చూసారా సార్ డబుల్ యాక్షన్.
నువ్వు స్కూల్ ఎగగొట్టావు, నువ్వు స్కూల్ ఎగగొట్టావు.
ఏ స్కూల్ లేదు అనుకుంటా, స్కూల్ లేదు, హాలిడే, పబ్లిక్ హాలిడే ఇచ్చారు.
చెప్పండి
ఏం చెప్పాలి?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా.
నడవలేని కాలు ఏంటి?
నడకలు.
నడకల? నడకలు, మెడకలు అవి కాదు.
నడవలేని కాళ్ళు.
కుంటోన్ కాళ్ళు.
మోకాళ్ళు.
మోకాలతో నడవలేం కదా.
కాలు, ఫెవికాలు, ఫోన్ కాల్ అవి కాదు.
కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఆలోచించండి.
కానీ ఆన్సర్ చెప్పు. అరే రే ఆగుబే.
కాకపోతే లైట్ పాసాక.
ఏదో తేడాగా ఉందేంటి?
కాదు, అదే ఫెవికాల్, గమ్ము, ఫెవిస్టిక్ అవి కాదు.
అంటే అది
అవన్నీ కావు, సెకండరీ.
పంపకాలు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సరే ఒకటి ఒక నిమిషం.
చెప్పొద్దురా భయ్.
ఏమైందిరా?
అమ్మాయిలు ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేస్తారా, అబ్బాయిలు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తారా?
అమ్మాయిలే. అలా అందం చూపిస్తారు కాబట్టి.
ఇప్పుడు ఒక లవర్ ఉంది, నేను చెప్తాను. ఇప్పుడు ఒక లవర్ ఉంది, ఫోన్ చేసిన, నా లవర్కే ఫోన్ చేసిన, అది ఆల్రెడీ దొబ్బి తిన్నది.
ఉంది
ఏం చేస్తున్నావంటే జస్ట్ ఇప్పుడే లేచిన అంటది. తిన్నావా అంట, తిల్లా అంట. సరే బయటికి పోదామంటానా, పోతాం, అది తింటది పర్లేదు, అది పెట్టేది ఇంత ఆర్డరు, తినేది ఇంత. ఎందుకు మాకు బిల్లు తెంగడానికి తప్ప.
అబ్బాయిలు ఫోన్ ఎలా మాట్లాడుకుంటారో ఇమిటేట్ చేసి చూపించండి. ఒక అమ్మాయి ఒక
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇదైతే నువ్వు బాగా మాట్లాడుతావు.
అమ్మాయి నువ్వు
నాకు తెలీదమ్మా.
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నా.
కాబట్టి ఎప్పుడైనా లైఫ్ లో నవ్వే ఉంచుకోవాలి.
లవ్వేనా?
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
సరే లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి? అందరికి ఒకటే.
అమ్మాయిలు అందరూ మోసం చేస్తారు, అబ్బాయిలు మోసపోతారు.
అంతే
అంతే
అంటే అట్లనే కాదు, అబ్బాయిలు కూడా కొంతమంది మోసాలు చేస్తారు.
మీరే చేశారు మీ ఫ్రెండ్.
అది
తీసుకోరా భయ్ ఇప్పుడే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
Okay, thank you, thank you so much.
అన్ని ఇస్తారు.